ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖ ఆధ్వర్యంలో ఏపీ CRDA సౌజన్యంతో శుక్రవారం తుళ్లూరులోని CRDA స్కిల్ హబ్ కేంద్రంలో జాబ్ మేళా జరిగింది. ఈ మేళాలో RVR project private limited, Effronics systems private limited, Eenadu Durga agencies, Matre human resources India private limited, Tata electronics, Bhavya health services private limited తదితర కంపెనీ ప్రతినిధులు పాల్గొని ఇంటర్వ్యూలు నిర్వహించారు. అనంతరం వివరాలను CRDA అధికారి బుర్రా శ్రీనివాసరావు వివరాలను తెలిపారు.
ఏపీసీఆర్డీఏ వారి ఆధ్వర్యంలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సహకారంతో ప్రతి నెల జాబ్ మేళా నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నెలలో కూడా జాబ్ మేళా ఒకటి ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో దాదాపు 380 ఉద్యోగాల కోసం ఒక 10 కంపెనీల దాకా ఇక్కడికి రావడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ రాజధానిలో ఎవరైతే నిర్మాణ పనులు చేస్తున్నారో అందులో ఆర్వీఆర్ ఒక పెద్ద కంపెనీ, అందులో కూడా ఒక 22 జాబ్ ఓపెనింగ్స్ తోటి అది కూడా ముందుకు వచ్చింది. అట్లానే మంచి మంచి కంపెనీలు కొన్ని, భవ్య హెల్త్ కేర్ అంటే 108కి సంబంధించింది. అట్లానే ఎఫ్ట్రానిక్స్ దేశంలోనే పేరెన్నికగన్న సంస్థ, అందులో బీటెక్ ఈసీఈ EEE చదివిన వాళ్ళకి చాలా మంచి అవకాశం అది. వాళ్ళ అట్లాంటి మంచి కంపెనీలు వచ్చినాయి. వాటితో పాటుగా ఒక 5-6 కంపెనీలు సేల్స్ మార్కెటింగ్ రిలేటెడ్గా ఎక్కువగా వస్తూ ఉంటాయి మనకి, అవి కూడా కొన్ని వచ్చినాయి వైఎస్ఆర్ కంపెనీలు. వీటితో పాటుగా విట్లో కూడా విట్ వాళ్ళు కూడా కొన్ని ఉద్యోగాలకి వాళ్ళ జాబ్ మేళా ఫస్ట్ రౌండ్ అంటే జస్ట్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అప్లికేషన్లన్నీ ఇక్కడ కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ వచ్చిన అప్లికేషన్లన్నింటినీ వాళ్ళు షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ రౌండ్కి ఇంటర్వ్యూకి పిలవటం జరుగుతుంది. ఈ గత 5-6 జాబ్ మేళాలని పాల్గొనే విధానము, జాయినింగ్స్ కనుక చూసినట్లయితే ఇప్పుడు ఈ జాబ్ మేళాతో కలిపి మనకి 7వ జాబ్ మేళా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ మొత్తం మీద దాదాపు సుమారు 3000 నుంచి 3500 వరకు ఉద్యోగాలని అవకాశాలు ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాంట్లో దాదాపు 900 నుంచి 1000 మంది దాకా సెలక్షన్స్ కూడా ఆఫర్ లెటర్లు రావటం, వాళ్ళకి సెలక్షన్స్ ఇవ్వటం కూడా జరిగింది. అయితే ఈ జాయినింగ్స్ అక్కడే కొంచెం తక్కువగా ఉంది. ఒక 100 నుంచి 200 లోపు మాత్రమే జాయినింగ్స్ అయ్యారు. ఎందుకంటే మెయిన్గా మనకి వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే, అంటే ఆల్రెడీ ఎక్కువ మంది వేరే దగ్గర పనిచేస్తూ ఉన్నారు, ఇంకా ఏదైనా బెటర్ వస్తే వెళ్దాం, ఇంకేదైనా బెటర్ వస్తే వెళ్దాం అనే వాళ్ళే మనకి ఎక్కువగా ఉన్నారు. ఈ ఆలోచనలన్నీ చూసిన తర్వాత మా వైపు నుంచి మంచి మంచి కంపెనీలు వచ్చినా కూడా కొన్నిట్లో సెలక్షన్ కాకుండా ఉండటం, ఇవన్నీ చూసిన తర్వాత కొంత ఇంటర్వ్యూ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ మీద కూడా దృష్టి పెట్టడం జరిగింది. ఈ జాబ్ మేళాకి నిన్నటి రోజున, ఇవాళ జాబ్ మేళా జరుగుతుంది, నిన్నటి రోజున సాఫ్ట్ స్కిల్స్, ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా ఇప్పించడం జరిగింది కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి.
ఈ సందర్భంగా రాజధాని గ్రామాల్లో ఉన్న ఉద్యోగార్థులందరికీ కూడా మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీ గ్రామ ఫెసిలిటేటర్ దగ్గర మీరు గనక మేము ఫలానా మీ వివరాలు జాబ్ మేళాకి మేము వస్తాము, మాకు పర్ఫెక్ట్గా మాకు సూటబుల్ది వచ్చినప్పుడు చెప్పండి అనే పద్ధతిలో మీరు చెప్పకముందే మేము హౌస్ హోల్డ్ సర్వే చేసాము. కానీ మీకు ఎవరైతే నిజంగా ఇదిగో ఫలానా టైప్ ఉద్యోగం వస్తే మాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తే కనుక వాళ్ళు కూడా నమోదు చేసుకొని నెక్స్ట్ జాబ్ మేళాకి సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది అడిగిన కంపెనీలని తీసుకురావడానికి కూడా ఎస్ఎస్డిసి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ సహకారంతో మంచి కంపెనీలను ఇక్కడ ప్లేస్మెంట్స్ కోసం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అది కాకుండా ఇంకొక శుభకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ మనకి స్కిల్ ట్రైనింగ్స్ జనరల్గా మనకి ఏపీఎస్ఎస్డిసి, న్యాక్ వీళ్ళు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు. కానీ మన ప్రభుత్వం యొక్క సీఎం గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లు విఐటి కానీ ఎస్ఆర్ఎం కానీ ఈ రెండు సంస్థలు కూడా ముందుకొచ్చి ట్రైనింగ్స్ ఇవ్వడానికి సిద్ధపడ్డాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఎస్ఆర్ఎం వాళ్ళు డిజిటల్ మార్కెటింగు, సైబర్ సెక్యూరిటీ, అట్లనే ఇట్లాంటి IT related courses కూడా వాళ్ళు ట్రైనింగ్స్ 4 రకాల ట్రైనింగ్స్ ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇంకా కూడా ఇవ్వటానికి వాళ్ళు సిద్ధం. అట్లానే విట్టు వాళ్ళు కూడా త్వరలో వాళ్ళు ట్రైనింగ్స్ మొదలు పెట్టబోతున్నారు. ఈ ట్రైనింగ్స్ను ఉపయోగించుకొని చక్కటి నైపుణ్యాలు సాధించుకొని మంచి బెటర్ అవకాశాలు వాళ్ళతోటి ట్రైనింగ్స్ చేసే దగ్గర మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే, ట్రైనింగ్ అయిపోయిన అనంతరం ఆ విట్ కానీ ఎస్ఆర్ఎంలో ఏదైతే వాళ్ళు పిల్లలకి ప్లేస్మెంట్ ఆఫర్స్ రకరకాల కంపెనీలను తీసుకొస్తారు, వీళ్ళ కోసం కూడా వాళ్ళు ఆ ప్రయత్నం చేసి వీళ్ళకి జాబ్స్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి.